మన తెలంగాణ గేమింగ్ యాక్ట్ ప్రకారం ఆన్లైన్ గాని ఆఫ్లైన్ గాని ఎటువంటి రకమైన బెట్టింగ్ నిష్ గానీ ఇక్కడ పర్మిషన్ లేదు ఈ రెండు నిషేధం దీంట్లో ఎవరైనా బెట్టింగ్ పెట్టండి డబ్బులు సంపాదించండి ఈజీ మనీ రండి అని ఎవరైనా మీకు ప్రోత్ చేస్తుంటే వాళ్ళ మీద కూడా కేసులు అవుతాయి గ్యారంటీ జరుగుతాయి ఇట్లాంటి ప్రమోటర్స్ కానివ్వండి లేదంటే ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళ మీద గ్యారంటీ కేసులు అవుతాయి వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది మీకు అందరికీ తెలుసు గవర్నమెంట్ దీని మీద చాలా సీరియస్ గా ఉంది తెలంగాణ పోలీస్ ఇంకా సీరియస్ గా ఉంది ఆల్రెడీ ఒక ఎస్ఐటి ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ నేతృత్వంలో ఎస్ఐటి కూడా ఒక చేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ నిజామాబాద్ లో స్పెసిఫిక్ గా బెట్టింగ్ రిలేటెడ్ యాప్స్ కానీ బెట్టింగ్ ఇష్యూస్ స్పెషల్ ఫోకస్ పెట్టం మీరు పదవ నెలలో ఇక్కడ తెలంగాణలో మన ఎర్పల్లి లో ముగ్గురు కుటుంబ ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు దాన్ని మళ్ళీ మేము సూసైడ్ నుంచి తీసి అబేట్మెంట్ ఆఫ్ సూసైడ్ తర్వాత అటెంప్ట్ మర్డర్ కేసులు కింద తీసుకొచ్చి ఎవరైతే బెట్టింగ్ యాప్ వాళ్ళు కూడా ఎందుకు ఉంటే బెట్టింగ్ కూపన్ లో పడి వాళ్ళతో అప్పులు చేసి వాళ్ళ ప్రాణం వాళ్ళు తీసుకున్నారు అట్లానే ఇది కూడా వాళ్ళు ఆ కేసు మళ్ళీ మేము రీఓపెన్ చేయడం జరిగింది యాప్ ఏవైతే ఉన్నాయో దీని ద్వారా బెట్టింగ్ పెట్టా దాన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది యాప్ గురించి మేము ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా దగ్గరికి మనీ వెళ్ళిందో వాళ్ళు కూడా పట్టుకోవడం జరుగుతుంది అట్లానే మనకి మొన్న ఒక కేసు రూరల్ పోలీస్ స్టేషన్ లో ఒక యువకుడు బెట్టింగ్ లో డబ్బులు పోయినాయని ఆత్మహత్య చేసుకున్నాడు ఇట్లాగా ఆత్మహత్యలు చేసుకోవడం చాలా కలిసి వేస్తుంది యువత మంచి భవిష్యత్తు యువత ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్న యువత ఈ బెట్టింగ్ వలలో పడి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు ఒకవేళ వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారని మేము స్టడీ చేస్తే ఏమైందంటే వాళ్ళకి ఇది అవమానం ఫీల్ అయ్యి లేదంటే ఎవరైనా చిన్న చూపు చేస్తారని ఏదో ఒకటి ఆ భావన వల్ల వాళ్ళు ఆ ఎక్స్ట్రీమ్ స్టెప్స్ కి వెళ్తున్నారు ప్లీజ్ పోలీస్ ఇంటిమేట్ చేయండి ఎటువంటి ఇందాక కేసుల్లో కూడా మేము ఎక్కడో ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ పేరు ఎక్కడ డిస్క్లోజ్ డిస్క్లోజ్ చేయట్లేదు ఫర్ వెరీ మెయిన్ రీజన్ వాళ్ళ యొక్క ఐడెంటిటీని కాపాడాలి వాళ్ళు వచ్చి బయటకు వచ్చి చెప్పినందుకు మేము వాళ్ళకి సహాయపడాలనే ఉద్దేశంతో వాళ్ళ ఐడెంటిటీని ఎక్కడ రివీల్ చేయట్లేదు అట్లానే ఎవరైనా ఈ వెట్టింగ్ కూపంలో పడిపోయి ఉన్నారు అనుకుంటే ప్లీజ్ మాకు ఇంటిమేషన్ ఇవ్వండి లేదంటే మాకు పోలీసును రీచ్ అవ్వండి వన్ నైన్ త్రీ జీరో కానివ్వండి డైల్ హండ్రెడ్ లేదంటే లోకల్ పోలీస్ స్టేషన్ కానీ రీచ్ అవ్వండి మేము ప్రొటెక్ట్ యువర్ ఐడెంటిటీ అట్లానే మిమ్మల్ని మోసం చేసి బెట్టింగ్ యాప్ లో వలలో లాగిన వాళ్ళని గ్యారంటీ వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అట్లానే తల్లిదండ్రులు కూడా ఒక విజ్ఞప్తి మీ పిల్లలు ఎవరైనా ముభావంగా ఉన్నా కానీ లేదంటే ఇంకెన్ని ఏదో ఏదో రకంగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటే కూడా ప్లీజ్ పిల్లలతో మాట్లాడండి ఏంటి ఇబ్బంది కనుక్కోండి ఒకవేళ ఇట్లాంటి బెట్టింగ్ భూతానికి కానీ లేదంటే బెట్టింగ్ అనే కాదండి ఎటువంటి వ్యసనానికి లోనైనా మీరు తెలుసుకుని మాకు ఇంటిమేషన్ మీరు తెలుసుకుని మీరు మాట్లాడితే పిల్లలు అటువంటి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ కి వెళ్లరు సో అది ఒక చిన్న ఒక రిక్వెస్ట్ తర్వాత బెట్టింగ్ అనేది టెర్రరిస్ట్ యాక్టివిటీస్ లాంటిది బెట్టింగ్ ప్రమోట్ బెట్టింగ్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారు ఎవరైనా కానివ్వండి వాళ్ళు కూడా సైబర్ టెర్రరిస్టే వాళ్ళ మీద అంతే స్ట్రిక్ట్ గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది మీకు ఎటువంటి మీకు తెలిసి కానీ మీ ఏరియాలో ఎవరైనా బెట్టింగ్ ఆడుతున్నట్టు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్లీజ్ మాకు షేర్ చేయండి వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అందులోనూ మేము సెక్షన్స్ నార్మల్ గేమింగ్ యాక్ట్ సెక్షన్స్ తో కాకుండా వీటిని బెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద మేము ట్రీట్ చేస్తున్నాం అందుకు దానికి అనుగుణంగానే సెక్షన్స్ పెట్టడం జరిగింది సో ఎవరైనా ఈ బెట్టింగ్ ప్రమోట్ చేస్తే వాళ్ళు గ్యారంటీ జైలు పోవడమే కాకుండా ప్రాపర్టీ ఏదైతే సంపాదించారో ఇదంతా జప్తు చేయడం జరుగుతుంది ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి